నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం ఈ సంక్రాంతికి 3 తెలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అందులో భాగంగా ఇప్పటికే గేమ్ చేంజర్ ఎంత మేర గేమ్ చేంజ్ చేసిందో అందరికీ తెలిసిందే, మనం కూడా ఈ సందర్భంగా మాట్లాడుకున్నాం. అయితే ఈ నేపథ్యంలో 3 సినిమాల్లో 2 సినిమాలు కొంత హిట్ టాక్ సొంతం చేసుకునేటట్టుగానే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కానీ గేమ్ చేంజర్కి అయితే ఆశించిన మేర రిజల్ట్స్ అయితే మాత్రం లేదు, ప్రతికూల ఫలితాలే ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే పుష్ప 1, పుష్ప 2 ద్వారా allu arjun జాతీయ స్థాయిలో హీరోగా ఎలివేట్ అవడం, మరోవైపు పాన్ ఇండియా స్టార్ గా ఇవాళ తన ప్రతిభ చాటుకొని అవార్డు కూడా సొంతం చేసుకున్నారు allu arjun. సో ఇప్పుడు ప్రధానంగా మెగా వర్సెస్ అల్లుగా గత కొంతకాలంగా వివాదం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కొనసాగుతోంది. ఇప్పుడు ప్రధానంగా రామ్ చరణ్ సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరూ కూడా పోల్చి కంపేర్ చేసి చూస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు మెగాస్టార్ రామ్ చరణ్ లేదంటే కనుక పాన్ ఇండియా స్టార్ గా అల్లు అర్జున, ఈ ఇద్దరి మధ్య కంపారిజన్ ఒకసారి మనం కూడా డిస్కస్ చేద్దాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
Madam, Allu Arjun versus Ram Charan, ఇది యాక్చువల్గా మెగా వర్సెస్ అల్లుగా గత కొంతకాలంగా ఇండస్ట్రీలోనే కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా షేకింగ్ టాపిక్ గానే ఉంది.
right,
సో ఇప్పుడు ఈ ఇద్దరి మధ్య ఒకసారి కంపారిజన్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీస్ ఎట్లాగూ డివైడ్ లాగే మనకు కనిపిస్తుంది. చాలా ఇన్సిడెంట్స్ లో, ఈవెంట్స్ లో కూడా వాళ్ళంతా వేరుగానే స్పష్టంగా కనిపిస్తుంది.
కరెక్ట్.
సో ఇప్పుడు ఈ ఇద్దరి మధ్య ఒకసారి కంపారిజన్ చేస్తే మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు ముందుగా చూసుకుంటే మనం ఈ కంపారిజన్ ని అల్లు వర్సెస్ మెగా కింద అంటాం కంటే లాస్ట్ వచ్చిన రెండు సినిమాలు బిగ్ బడ్జెట్ మూవీస్ కింద చూసుకుందాం అండి.
Exactly.
That is more easy and we will get into the synopsis later. Families మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ ఆల్రెడీ టెలివిజన్ లో మనకి చూస్తున్నారు జనాలందరూ, దాని గురించి ప్రత్యేకంగా విమర్శించక్కర్లా.
అవును.
బట్ వీళ్ళిద్దరి మధ్యలో వారు చూసుకుంటే కనుక this man Allu Arjun has won the show and he has kept a benchmark so high that ఇప్పుడు రామ్ చరణ్ ఆ బెంచ్ మార్క్ రీచ్ అవ్వాలంటే చాలా చాలా కష్టపడాలి. అది ఒకంత కష్టమా రెండింతల కష్టాలంటే ఎవరు పురిటినొప్పి వాళ్ళదని చెప్పుకోవాలి ఇక్కడ. ఇది ఎంత ఎంత నొప్పి అనేది చెప్పలేరు ఇక్కడ. allu arjun ఏం చేశాడంటేనండి, he has acted every movie like a stepping stone. తనకు తను మలయాళం ఇండస్ట్రీలో వెళ్ళి ఎస్టాబ్లిష్ చేసుకోవటం కానివ్వండి, స్పెషల్ ఆడియన్స్ని గెయిన్ చేయటం కానివ్వండి, అతను ఒక ప్రాపర్ సినర్జీ నార్మల్ మూవీస్ నుంచి ఒక పిరమిడ్ షేప్లో బిల్డప్ చేసుకుంటూ వచ్చాడు అతని కెరియర్ని. బట్ వెరాజ్ రామ్ చరణ్ ఎలా అయిందంటే టాప్ నుంచి కిందకి, కింద నుంచి మధ్యలోకి, మధ్యలోంచి కిందకి, మొత్తం అతపాతాళంలోకి వెళ్ళింది ఈరోజు. So Allu Arjun graph is going very top, his graph has gone very down. And unfortunately ఏమైంది, వీళ్ళిద్దరూ మెగాస్టార్ చిరంజీవి గారితో ఎంకరేజ్ చేయించుకోబడ్డ తనయుల కింద భావించిన ఇద్దరు కుమారులు. మనం బ్రాడ్ మైండ్లో చూస్తే చిరంజీవి గారు ఎప్పుడు అల్లు అర్జున్ని ఎంకరేజ్ చేశారు. At the same time Ram Charan సొంత కొడుకే కాబట్టి ఎంకరేజ్ చేస్తూనే ఉన్నాడు.
అవును,
కానీ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి, రెండు ఫ్యామిలీస్ మధ్యలో విడిపోయినాయి అన్న టాక్ వచ్చింది, ఫైన్, ప్రచారం అండ్ కనిపిస్తుంది కూడా అదే.
ఇది ప్రచారం.
ఎందుకంటే మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, స్టూడియోస్ ఎవరి దగ్గర ఉన్నాయి? అల్లు అర్జున్, అల్లు అరవింద్ గారు. డిస్ట్రిబ్యూటర్ ఎవరు ఫిలిం ఫీల్డ్లో? అల్లు అరవింద్ గారు. మళ్ళీ at the same time film background ఎవరికి ఎక్కువ ఉంది? అల్లు అర్జున్, అల్లు రామలింగయ్య గారి టైం నుంచి. అండ్ ఈ సినారియోలో చూస్తే వీళ్ళకే అంత ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేదు. ఎవరు? చిరంజీవికి, రామ్ చరణ్కి. చిరంజీవితో మొదలైన కుటుంబం ఇది, కానీ వీళ్ళకి 3 జనరేషన్స్ నుంచి ఫిలింలో ఉన్న ఫ్యామిలీ అల్లు అర్జున్. యాక్టింగ్ అనేది చాలా న్యాచురల్ ఇన్స్టింక్ట్ కింద హెరిడిటరీగా కూడా వచ్చి ఉండొచ్చు. బట్ చిరంజీవి గారి విషయంలో ఆయన ఒక్కడే he has done his best effort to be wherever he is today. But when coming to Ram Charan, he has proven to be utter wrong. ఇప్పుడు మనం అర్థం చేసుకుంటే ఒక చిన్న గ్రాఫ్ అండి. మొన్న గేమ్ చేంజర్ రిలీజ్ అయింది, నిన్న పుష్ప రిలీజ్ అయింది, మనకు ఒక 1 మంత్ అయింది.
అవును.
Let us keep all the controversies aside. కానీ మనం ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఉంది, పుష్పలో యాక్టింగ్ మనం అల్లు అర్జున్ది చూస్తే కనుక 1 2 1 నుంచి 2కే ట్రాన్సిషన్ భరించలేనంతగా డెవలప్ చేస్తాడు యాక్టింగ్లో. అంటే 1లో పుష్పరాజు బాడీ ఏంటి, 2లో పుష్పరాజు బాడీ ఫిజిక్ ఎంత మారింది, 1లో పుష్పరాజు యాక్టింగ్ సినారియోలో అతనికి ఉన్న ఈజ్ 2లో పుష్పరాజుకి ఎంత మారిపోయింది. మనం ఒక్క రెండు సినిమాలు కంపేర్ చేస్తేనే అల్లు అర్జున్ డ్రాస్టిక్ గా ఫోకస్ చేసి హార్డ్ వర్క్ చేసి స్క్రిప్ట్ లో బలం లేదు అని అందరూ అంటున్నారు పుష్ప 2లో. కానీ Allu Arjun is a one man show of Allu Arjun. Allu Arjun తన వర్స్టాలిటీ టాలెంట్ ని ఇంప్రూవైజ్ చేసి చేసి పుష్పరాజ్లో అల్లు అర్జున్ ఎత్తుకోవాల్సిన పరిస్థితికి వచ్చాం మనం. ఎక్కడ అల్లు అర్జున్ అనే వ్యక్తి కనిపించలా. చాలా మంది అంటారు రస్టిక్ రోల్స్ తర్వాత డీ గ్లామరస్ రోల్స్ చేయడం ఈజీ అని. It is very impossible. ఇలాగే కోనలో మళ్ళీ యాక్ట్ చేయాల్సి వస్తే మనకి చియా విక్రమ్ ఇలాంటి రోల్స్ చేయగలుగుతారు, లేకపోతే రణ్వీర్ సింగ్, వీళ్ళిద్దరు తప్ప ఇంకా మనకు కనిపించరు ఇలాంటి రోల్స్ చేయడానికి. పొరపాటున స్విచ్ చేసి చూడండి ఇదే సినిమాని, గేమ్ చేంజర్లో అల్లు అర్జున్ ఈజీగా చేయగలుగుతాడు. అదే కానీ ఆ రామ్ చరణ్ వచ్చి పుష్ప చేయటం అనేది అసాధ్యం, ఊహించుకోవడానికి కూడా అది మనకి డైజెస్ట్ అవ్వదు.
కానీ తాజాగా గేమ్ చేంజర్ అంటే గుర్తొచ్చింది, థియేటర్లో ఒకరే ఒకరు కూర్చొని ఆయన చూస్తున్నటువంటి వీడియో బాగా వైరల్ అయింది.
ఏమండి, యాక్చువల్గా ఆ రోజు థియేటర్ ఫుల్ అయి ఉండదు. చాలా దురదృష్టకరం ఏంటంటే Game Changer is been utter failure. అది ఎంత పరాకాష్ట ఫెయిల్యూర్ అంటే ఈ రోజుకి ఈ రోజు ఫెయిల్యూర్ అటెంప్ట్ యాక్సెప్ట్ చేయకుండా 180 crores collect అయిపోయింది ఫస్ట్ డేలో. హిస్టీరికల్ మ్యాడ్నెస్ కనిపించింది. ఈ కోట్స్ ఎక్కడి నుంచి వస్తాయండి? 180 crores, 180 crores reach అవ్వాలంటే జోకా? 500 రూపీ టికెట్ ప్రైస్లో 180 crores collect చేసేసింది వన్ డేలో అంటే ఎంత పాడు ప్రచారం అనేది అర్థం చేసుకోవాలి. అదే పుష్ప రిలీజ్ అయినప్పుడు స్ప్లిట్ టాక్ వచ్చింది స్టార్టింగ్లో, ఇది ఫెయిలా హిట్టా అని చాలా మంది క్వశ్చన్ చేశారు. కానీ అట్టర్ ఫెయిల్యూర్ అని మాత్రం రాలా. అదే గేమ్ చేంజర్ కి అట్టర్ ఫెయిల్యూర్ అన్న బ్రాండ్ ఖచ్చితంగా పడిపోయింది.
ప్రతి ఒక్కరు అదే అంటారు.
ప్రతి ఒక్క it's a completely gone case. And కొంచెం రామ్ చరణ్ పిఆర్ టీమ్ కానీ చిరంజీవి పిఆర్ టీమ్ కానీ ఏం చేసి ఉండాల్సిందంటే, ఆయన సింగిల్ గా హాల్ మొత్తం బుక్ చేసుకున్నాడా సినిమా చూడటానికి, లేకపోతే నిజంగానే హాల్ ఖాళీగా ఉందా ఇప్పుడున్న ప్రెసెంట్ పరిస్థితుల్లో ఎలాగైతే నిండట్లేదో ఆయన వెళ్ళి అలా కూర్చుని ఎంజాయ్ చేశాడా? అలాంటి వీడియోలు వాళ్ళకి వాళ్ళు రిలీజ్ చేసుకోవడం, బయటకు లీక్ అవడం ఇంకా పరువు నష్టం అయిపోయింది.
హీరో ఉన్న చోట జనాలు లేరు అన్నది చాలా పరువు నష్టం అండి. ఎప్పుడు వాళ్ళు క్రౌడ్ పుల్లర్ కాస్త అక్కడ ఎవ్వరా క్రౌడ్ రావట్లేదంటే what way is it? And మనం ఇంకోటి అర్థం చేసుకోవాలి రాజేష్ గారు, లాంచింగ్ ఆఫ్ ram charan చాలా పర్ఫెక్ట్గా చాలా స్కీమాటిక్గా చేసింది Chiranjeevi. Because Chiranjeevi himself is a hero, అతని ఇండస్ట్రీలో ఉన్నాడు, లాంచ్ ప్లాన్ చేసుకున్నాడు. మీరు ఆలోచిస్తే చిరుత దగ్గర నుంచి చిరుతలో సాంగ్స్ హిట్ అయినాయి కానీ ఇతని యాక్షన్ హిట్ అవ్వాల.
అవును,
This is a very frank thing. And ఇప్పుడు దాకా 15 నుంచి 16 అప్రాక్స్ మూవీస్ రామ్ చరణ్ చేశాడు. రామ్ చరణ్ చేసిన దాంట్లో మనం చూసుకుంటే చిరుత, గోవిందుడు అందరివాడే, దాని తర్వాత మనకి మగధీర, ఆరెంజ్, రచ్చ, నాయక్, తుఫాన్, ఎవడు, వినయ్ విధేయ రామ్, రంగస్థలం, ధృవ, బ్రూస్లీ, దాని తర్వాత ఆచార్య. దీంట్లో పోయిన సినిమాలు ఎన్ని ఉన్నాయండి? చిరుత పోయింది, గోవిందుడు అందరివాడే పోయింది, ఎవడు పోయింది, తుఫాన్, జంజీర్. అసలు బాలీవుడ్లో ఎందుకు లాంచ్ చేశారు, ఆ బాలీవుడ్ లాంచింగ్ ఎందుకు జరిగిందో నా జీవితంలో ఏదో పెద్ద పొరపాటు అని చెప్పి రామ్ చరణ్
అంటే బాలీవుడ్లో ఆయన ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం జరిగింది. అక్కడ కూడా
కాదండి, రామ్ చరణ్ మొన్న జరిగిన అన్స్టాపబుల్లో ఆ సినిమా నేను ఎందుకు చేశానో తెలియదు, ఎందుకు వెళ్ళిపోయింది తెలియదు అన్నాడు. వన్ డేలో గేమ్ చేంజర్ కంటే ఫాస్ట్గా అది వెళ్ళిపోయింది. సో ఈ రెప్యుటేషన్ ఆఫ్ గేమ్ చేంజర్ తుఫాన్ అనేది, తుఫాన్ దాంతో నాయక్ ఫెయిల్ అయింది, ద రచ్చ ఓకే, ఆరెంజ్ అయితే is an utter failure, వాళ్ళ సొంత ఫ్యామిలీకి డెంట్ పడింది. దాంతో మగధీర హిట్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. దాంట్లో music is a super hit, Kajal fresh look ఉంది, రాజమౌళి డైరెక్షన్, దాంట్లో రామ్ చరణ్కి హార్స్ రైడింగ్ రావటం ఒకటి యాడ్ అయ్యి, అండ్ the way స్టోరీ బాగుండి స్టైలిస్ట్ అందరూ ఫోకస్ చేయడం వల్ల రామ్ చరణ్ ఒక రకంగా నెట్టుకు రాగలిగాడు ఆ స్టోరీని.
story కూడా
అంతేగాని సోలో పర్ఫార్మెన్స్ గా రామ్ చరణ్ ఎక్కడ హిట్ కొట్టిన దాఖలా లేనే లేవు. ఇప్పుడు Dhruva yes it is a hit అండి. దాని తర్వాత Bruce Lee is utter failure. Rangasthalam, అందరూ రంగస్థలం చూడండి రామ్ చరణ్ యాక్షన్ గురించి. Rangasthalam is not an action oriented film for Ram Charan, it is a director ప్రతిభ కనిపించే మూవీ అది. ఒక చెవిటి అతనుగా ఆ ఆ ఆ అని చెప్పి అనే డైలాగ్ సిచ్యువేషన్స్ తప్ప వినపట్లేదు అన్న యాక్షన్ మూవీస్ తప్ప అది అతని యాక్షన్ పరిమితి ఎంతకంటే లేదు దాంట్లో, అతన్ని మాత్రం ఏమనుకోగలుగుతాం.
ఆ స్టోరీ లైన్ కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
సో దాంట్లో సమాంత మ్యూజిక్ ఇవన్నీ చాలా హైలైట్ అయినాయి. రామ్ చరణ్ సోలోగా పుల్ చేసిన మూవీ మనకి ఎక్కడ దాఖలాలు లేవు. మనం ఇప్పుడు చూస్తే ఆచార్య సినిమా is utter failure, దాంట్లో ఇతను కేమియో చేసినా హిట్ అవ్వదు ఆబ్వియస్లీ. బట్ మనం ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కేమియోకి అడిషనల్ ఫేస్ వాల్యూ ఎప్పుడు యాడ్ అవుతుందంటే వచ్చిన కేమియో హీరోకి ఇండివిజువల్ క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ ఉండాలి. అది అల్లు అర్జున్కి ఉంది, కానీ రామ్ చరణ్కి అది లేదని ఆయన ఫిల్మోగ్రఫీయే చెప్తుంది ఈరోజు చార్ట్. అండ్ నిన్న గేమ్ చేంజర్ ఇంకా ప్రస్ఫుటంగా ఉంది. When you coming to Allu Arjun అండి, మీరు Gangotri is utter failure, cinema థియేటర్కి రాలేదు అండ్ పలు రకాల కమెంట్లు ఫేస్ చేసిన వ్యక్తి అల్లు అర్జున్. చాలా మంది హీరోనా హీరో లాగా ఉన్నాడా అని కూడా కమెంట్ చేశారు. ఆయన హీరోయిజంని అన్నింటినీ క్వశ్చన్ చేశారు ఆ రోజు. కానీ దాని తర్వాత వచ్చిన Arya, he has improvised his looks. దాని తర్వాత వచ్చిన బన్నీ అది హిట్ అయింది. దాని తర్వాత వచ్చిన హ్యాపీ అది హిట్ అయింది. Desamuduru of course it is a hit. దాని తర్వాత పరుగు, it is okay or hit movie కింద వచ్చింది. Arya 2, yes, moderate movie, it is not a hit or it's average movie. Varudu, it's a failure in Allu Arjun track history. Vedam, his action has got applauds because అతను he's done fantastic job acting as a normal guy. And ఇప్పటికి కూడా టికెట్ 40,000 అని చెప్పి క్యూలో అన్న డైలాగ్స్ ఇవన్నీ ఇప్పటికీ మనకి రీల్స్లో ట్రెండ్ అవుతానే ఉంటాయి. దాని తర్వాత Badrinath is again a sensational hit. Look at his body in Badrinath. Transformation start అయింది బద్రీనాథ్ నుంచి అండి. దాని తర్వాత ఇద్దరు అమ్మాయిలతో how stylish he's turned. A person who was once commented few films back, ఇతను హీరోనా, హీరో మెటీరియల్ అన్న అతను ఇతనే హీరో అన్న స్టేజ్ నుంచి స్టార్ట్ అయ్యాడు. దాని తర్వాత మీరు దువ్వాడ జగన్నాథం అవనండి, రేస్ గుర్రం అవనండి, తర్వాత సన్ ఆఫ్ సత్యమూర్తి, దాని తర్వాత నా పేరు సూర్య, అలవైకుంఠపురంలో పినాకిల్ టచ్ చేశాడు అల్లు అర్జున్.
ఇక నెక్స్ట్ పుష్ప 2 చెప్పక్కర్లేదు.
యాక్షన్ ని పరిపక్వత తెంచుకుని Ala Vaikunthapuram is one of the benchmark movies I can say. Transition Allu Arjun చూపించింది బిఫోర్ అలవైకుంఠపురం, ఆఫ్టర్ అలవైకుంఠపురం అన్న స్టేజ్ తీసుకెళ్ళాడు. పరిపక్వత చెందుకుంటూ వచ్చాడు. దాని తర్వాత పుష్ప లాంటి సడన్ సబ్జెక్ట్ తీసుకుని when he has done, my God, Allu Arjun లాంటి హీరో పుట్టడు, పుట్టబోడేమో. కానీ ఒక మనిషి హీరోగా మారాలంటే హార్డ్ వర్క్ సరిపోతుందని ప్రూవ్ చేసుకున్న పర్సన్ అల్లు అర్జున్. ఒక రకంగా చాలా మంది అనుకుంటారు రామ్ చరణ్ చూడ్డానికి బాగుంటాడు అల్లు అర్జున్ కంటే అని కూడా చాలా మంది అనుకుంటారు. నో, when you think ఒక రోల్లో మనం యాక్ట్ చేసిన కొద్దీ హీరోయిజం క్వాలిటీస్ అల్లు అర్జున్లో ఎక్కువ కనిపిస్తున్నాయి. సో లుక్స్ వైజ్ కూడా అల్లు అర్జున్కి జనాలు ఎక్కువ వెళ్తారు. అండ్ ఇప్పుడు when coming to this recent last two releases, మనకి పుష్ప, దాని తర్వాత మన గేమ్ చేంజర్. గేమ్ చేంజర్ చాలా దారుణంగా చతికిలు పడిపోయింది. ఫర్ రీజన్స్ ఏంటి ఇప్పుడు మీరు ఆలోచించండి. ట్రిపుల్ ఆర్ లాంటి హిట్ మూవీ ఉన్న రామ్ చరణ్, ట్రిపుల్ ఆర్ లాంటి హిట్ మూవీ ఉన్న రామ్ చరణ్లో మీరు అబ్జర్వ్ చేస్తే Junior NTR is bigger actor than Ram Charan. He is not second actor or equal actor, he is bigger and senior actor than Ram Charan. Junior NTR ని సెకండ్ ఫేజ్ కింద ఇతని కింద అన్నా అన్నా అని తొక్కించబడ్డ ఒక సెకండ్ క్యారెక్టర్. ఎలా అంటే బాహుబలిలో ప్రభాస భల్లాలదేవ రాణానా అంటే Prabhas is the main hero, Rana is the second అన్నట్టు Junior NTR has become second and Ram Charan has become first. ఈ చేయటం వల్ల రెండోది మీరు ఆ నాటు నాటు డాన్స్ సీక్వెన్స్ లో కూడా ఒక యాక్షన్ మనకు ఒక వ్యూవర్స్ కింద మనకు అర్థమవుతుంది ఏంటంటే మ్యాగ్నానిమిటీ, జాలిగల హృదయం, పెద్దరికం అంతా రామ్ చరణ్ లో ఉన్నట్టు డాన్స్ లో అతను ఓడిపోయి జూనియర్ ఎన్టీఆర్ ని గెలవటానికి స్కోప్ ఇచ్చే ఒక నవ్వు నవ్వుతాడు అక్కడ నాటు నాటు డాన్స్ సీక్వెన్స్ లో. ఇవన్నీ చూస్తే లిటరల్లీ జూనియర్ ఎన్టీఆర్ ని అక్కడ ఒక రకంగా తొక్కేశారు. తొక్కడానికి వాడుకుని ఒక స్టెప్పింగ్ స్టోన్ కింద మూవీని ముందుకు తీసుకెళ్లి హిట్ కొట్టించారు. But otherwise what about Ram Charan solo? ఇదే ట్రిపుల్ ఆర్ లో కనుక రామ్ చరణ్ సింగిల్ హీరోగా తీసి ముందుకెళ్ళ కష్టం అయిపోయేది. ఎందుకంటేనండి యాక్టర్స్ ఒక రిజిడిటీ ఉండకూడదు.
వాళ్ళు కష్టపడాలి. యాక్టింగ్ అనేది బాండ్ టాలెంట్ కూడా కొంత ఉండాలి. బాండ్ టాలెంట్ కంటే కూడా కష్టపడి పైకి వచ్చి ఈరోజు మెగా ఫ్యామిలీ మొత్తంలో ఎవరు హీరో అని అంటే విడిపోయిన అల్లు ఫ్యామిలీ నుంచి అల్లు అర్జునే మెగా ఫ్యామిలీ కంటే గొప్పవాడు అనే స్టేజ్కి వచ్చాడు. ఎస్టర్ ఇయర్స్లో ఉన్న హీరోస్ గురించి ఎవరు గుర్తుపెట్టుకోరండి. తరం దాటింది, పాత నీరు వెళ్ళిపోయి కొత్త నీరు వచ్చినట్టు తరం దాటిపోయి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎవ్వరు ఈరోజు దండలేయరు. కానీ రూలింగ్ the industry అన్న పర్సన్ వస్తే మాత్రం ఈ రోజు మనం మాట్లాడుకుంటే Allu Arjun. I can even say Allu Arjun లాంటి వాళ్ళు నెక్స్ట్ మూవీ ఏం తీసుకుంటారని నేను ఆలోచిస్తే ఒక క్లాసికల్ మూవీ ఇచ్చిన ఇది అల్లు అర్జున్ తప్ప ఇంకోళ్ళు చేయలేరు, ఇతనికి యాక్టింగ్ ఇలా కూడా వచ్చని ప్రూవ్ చేసుకునే కెపాసిటీ ఇతనికి ఉంది. బట్ ఇతని పరిస్థితికి వస్తే స్క్రిప్ట్స్ ఏ సెట్ అవుతాయో ఇతనికి వ్యూవర్ కింద మనకే అర్థం కావట్లా. ఈ పర్టికులర్ స్క్రిప్ట్ చేస్తే రామ్ చరణ్ హిట్ అవుతాడు అని అనుకోవచ్చు, కానీ ఏ స్క్రిప్ట్ ఇతని బాడీ లాంగ్వేజ్ సూట్ అవుతుంది? ప్రతి దాంట్లోనూ ఇతని బాడీ లాంగ్వేజ్ ఇలాగే ఉంటుంది. బాడీ షేపింగ్ ఒక RRRకి చేసినట్టున్నాడు. దాని తర్వాత ప్రతిదానికి రిజిడిటీస్ యాక్టింగ్లో ఇవన్నీ ఉండటం వల్ల ఇతను పైకి రాలేకపోతున్నాడని నాకు స్ట్రాంగ్ ఒపీనియన్. అండ్ ఇది పబ్లిక్ ఒపీనియన్ కూడా. పబ్లిక్ ఒపీనియన్ ఉండబట్టే గేమ్ చేంజ్ ఏమంటే రివ్యూ బాగాలేదని చెప్పినా కూడా ఎంత ఆర్డెంట్ ఫ్యాన్స్ అయినా ఫెస్టివల్ మూడ్లో వెళ్ళి చూస్తారు. కానీ అస్సలు ఎవరు వెళ్లకుండా ఖాళీగా థియేటర్లన్నీ ఖాళీగా ఉన్నాయి, మూత మూసేశారు. అండ్ కొంతమంది అయితే ఇన్స్టాగ్రామ్లోను వీటిలో రీల్స్ పెడుతున్నారు ఏంటంటే కరెంట్ బొక్క ఈ సినిమాని ప్లే చేయడానికి అన్న పరిస్థితికి వచ్చాడంటే ఇతన్ని రీచ్ అవటం ఇతని వల్ల ఇప్పుడిప్పుడే జరగదు. అండ్ ఇతను కొంచెం పుంజుకుని ఇప్పుడు ఇతను ఉన్న స్టేజ్కి రీచ్ అవ్వాలనుకోండి అల్లు అర్జున్ స్టేజ్కి, ఈలోపు అతను ఒక 100 మెట్లు ఎక్కి వెళ్ళిపోయి Allu Arjun will be the star icon, global star అన్న పేరు పెట్టుకున్నాడు ఇతను, మెగా పవర్ స్టార్కి వచ్చేస్తాడు పాపం. కానీ పిరమిడ్లో పైకెక్కింది ఇతను. జంజీర్ నుంచి పిరమిడ్ పై నుంచి ఇంకా పైకి లేపుదాం అనుకుంటే అతపాతాళంలోకి వెళ్ళింది Ram Charan.
Okay, Thank you అండి.
This is what I felt అండి.
సో చూసారు కదా ఇప్పటిదాకా కంపారిజన్ ఇద్దరి మధ్య. సో ఈ ఇద్దరిలో అల్లు అర్జున్ రామ్ చరణ్ లో తోపు ఎవరు అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కింద కామెంట్ తెలియజేయండి. For more videos please watch hashtag.